నేను ఈ రోజు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. అసలు పేదరికం అంటే ఏంటి? దీనికి కరెక్ట్ మీనింగ్ తెలిస్తే కామెంట్ చేయండి. ఒక చిన్న స్టోరీ చెప్తా మీకు. ఒక ధనవంతురాలు ఫాస్ట్ ఫాస్ట్ గా ఒక బట్టల షాప్ కి వెళ్లి అర్జెంట్ గా రేటు తక్కువగా ఉన్న బట్టలన్నీ ఇవ్వండి అని అడిగింది. ఎందుకు అని అంటే, నా కూతురు పెళ్ళుంది, మా ఇంట్లో పని వాళ్ళకు పెట్టాలి అని చెప్తది. కొద్దిసేపటి తరువాత ఆ ధనవంతురాలు ఇంట్లో పనిచేసే పని మనిషి అదే బట్టల షాప్ కి వచ్చి రేట్ ఎక్కువైనా పర్లేదు, మంచి పట్టు చీర చూపించండి అని అడిగింది. ఎందుకమ్మా అని అడిగితే, మా యజమానురాలు కూతురు పెళ్ళుంది, ఆ అమ్మాయికి పెట్టాలి అని చెప్పింది. ఇప్పుడు చెప్పండి, పేదరికం మనసులో ఉందా, పర్సులో ఉందా? డబ్బున్నవాడు గొప్పవాడా, గౌరవం తెలిసిన వాడు గొప్పవాడా? మనం ఎన్ని కోట్లు కూడబెట్టి ఎంత పెద్ద మేడలు కట్టినా, ఎన్ని కార్లు కొన్నా సరే, ఎదుటి మనిషిని, ఇంటికొచ్చిన మనిషిని గౌరవించకపోతే అంతకన్నా పేదవాడు, దౌర్భాగ్యుడు ఇంకొకడు ఉండడు. ఈ రోజు నేను చేసిన recipe Karnataka special chicken Donne biryani. మనకు కూడా 2 కామెంట్స్ వచ్చినాయి బిర్యానీ చేయమని. ఇంగ్రీడియంట్స్ కామెంట్ లో పిన్ చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.